Welcome to Thanu Telugu కథలు.
నాన్న చేతి ముద్ర. ఒక అందమైన చిన్న పల్లెటూరు. ఆ ఊరిలో ఒక చిన్న కుటుంబం ఉంది. అందులో రమేష్, తన భార్య ఉమా, కొడుకు రవి మరియు రమేష్ వాళ్ల నాన్న చలపతి అందరూ కలిసి జీవిస్తున్నారు. రమేష్ వాళ్ల నాన్న చలపతి వయసు పెరిగే కొద్దీ శరీరం బలహీనపడింది. చలపతి గదిలోంచి బయటకు రావడానికి గోడ సహాయంతో నడిచేవాడు. అలా నడిచే ప్రతిసారీ చేతులు గోడలమీద పడి ఆ చోట నల్లని మచ్చలు ఏర్పడుతున్నాయి. రమేష్ భార్య ఉమా ఆ నల్లటి ముద్రలను చూసిన ప్రతిసారీ చలపతితో గొడవ పడేది. ఒకరోజు చలపతికి బాగా తలనొప్పిగా ఉండడంతో తలకి నూనె పెట్టమని తన కొడుకు రమేష్ని అడిగాడు. దానితో రమేష్ చలపతి తలకి నూనె పట్టించాడు. చలపతి ఆ నూనె చేతులతో తలని నిమిరి గోడలను పట్టుకుని నడిచేసరికి గోడలు మీద తన చేతి ముద్రలు మునుపటికన్నా బాగా స్పష్టంగా కనపడసాగాయి. అవి చూసి ఉమా రమేష్తో ఇలా అంది, మీ నాన్న ఇంటి గోడలు బాగా పాడుచేస్తున్నాడు. ఈ ఇంట్లో ఉండాలంటే అసహ్యంగా ఉంది. చూడు ఈ గోడలు ఎలా ఉన్నాయో అని అంది. ఆ మాటలకు కోపంతో రమేష్ సహనం కోల్పోయి చలపతిమీద ఇలా అరిచాడు. గోడలు పట్టుకోకుండా నడవలేవా? నడవకపోతే ఒక చోట ఉండు అని గట్టిగా కోపంతో అరిచాడు. ఆ మాటలకి చలపతి కళ్ల నిండుగా నీళ్లు తిరిగి తన కొడుకు రమేష్ వంక చూశాడు. రమేష్ కొద్దిసేపటి తరువాత తాను అన్న మాటలకి ఎంతో సిగ్గుపడ్డాడు. కాని చలపతి మాత్రం ఆ రోజు నుండి గోడలు పట్టుకొని నడవడం మానేశాడు. ఒకరోజు చలపతి నడుస్తూ గోడను పట్టుకోకపోవడంతో అదుపు తప్పి కిందపడి తలకి పెద్ద దెబ్బ తగిలి మరణించాడు. కొద్ది రోజులకి రమేష్ వాళ్ల నాన్న చలపతిని అన్న మాటలు గుర్తుచేసుకొని బాగా బాధపడ్డాడు. అప్పుడు ఇలా అనుకున్నాడు, ఆ రోజు నేను అన్న మాటలు ఇంకా నన్ను వెంటాడుతున్నాయి. ఆ రోజు నాన్న నా వైపు చూసిన చూపు ఇప్పటికీ నన్ను వెంటాడుతుంది. నన్ను నేను క్షమించుకోలేకపోతున్నాను. ఇలా గడిచిన కొన్ని రోజులకి ఇంటికి రంగులు వేద్దామని పనివాళ్లను పిలిచాడు రమేష్. అప్పుడు పనివాళ్లు రంగులు వేస్తుండగా రమేష్ కొడుకు రవి పనివాళ్లతో వాళ్లు తాతమీద ఉన్న ప్రేమతో పనివాళ్లను చేతి ముద్రలు ఉన్న చోట రంగులు వెయ్యనివ్వలేదు. అది చూసిన రమేష్ తన కొడుకుతో, రవిచుడు, ఆలా రంగులు ఉయ్యకుండా ఉండకూడదు. నీకు మీ తాతగారి చేతిముద్రలు చెరిగిపోకుండా వాటి చుట్టూ గీతగీసి ఫోటో తీసి ఇస్తాను అని చెప్పి మందలించి పంపాడు. తరువాత వాళ్ల తాత చేతిముద్రలు ఉన్న ఫోటోని తీసుకుని వచ్చి రమేష్ తన కొడుకు రవికి ఇచ్చాడు. ఇది చూసి రవి చాలా సంతోషించాడు. కొన్ని సంవత్సరాల గడిచిన తరువాత కాలం ఎవ్వరికీ అతీతం కాదు. రమేష్కి వయసు మీద పడింది. ఇప్పుడు అదే గోడ రమేష్కి కూడా ఆసరా అయ్యింది. అప్పుడు అర్థమైంది రమేష్కి వాళ్ల నాన్న నడవడానికి ఎంత కష్టపడ్డాడు అని. ఒకరోజు రమేష్కి వాళ్ల నాన్నని అన్న మాటలు గుర్తుకువచ్చి రమేష్ కూడా గోడ సహాయం లేకుండా నడవాలి అని ప్రయత్నించాడు. అది చూసిన రమేష్ కొడుకు రవి పరుగున వచ్చి రమేష్ భుజం పట్టుకున్నాడు. గోడ ఆసరా లేకుండా అస్సలు నడవకు అని రమేష్ కొడుకు రవి మందలించాడు. రమేష్ మనవడు వచ్చి రమేష్ చేయిని తన భుజాలమీద వేసుకుని తాతా అని ప్రేమగా అన్నాడు. అప్పుడు రమేష్కి దుంహకం ఆగలేదు. దానితో రమేష్ ఇలా అనుకున్నాడు, కేవలం గోడలమీద మరకలు పడతాయి అని నా భార్య మాటలు విని వయస్సును కూడా చూడకుండా నేను మా నాన్నమీద కోపంతో అరిచాను. అల్లాంటి నామీద ఇల్లాంటి ప్రేమను చూపించిన తన కొడుకు మరియు మనువాడిని చూస్తుంటే నామీద నాకే అసహ్యం వేస్తోంది. ఆ రోజు నేను మా నాన్నమీద అలా అరవకుండా ఉండి ఉంటే మా నాన్న ఇంకో 4 రోజులు మాతో బ్రతికి ఉండేవాడు కదా అనే బాధ నన్ను కలచివేసింది. రమేష్ తన గదిలో పడుకుని నిశ్శబ్దంగా బాధపడుతూ నాన్నను క్షమించమని పదే పదే ప్రార్థిస్తూ మెల్లగా నిద్రలోకి జారుకున్నాడు. కావున పెద్దల పట్ల ఎప్పుడూ ప్రేమగా లేకపోయినా పర్వాలేదు, కాని అసహ్యించుకోకండి. ఎందుకంటే రేపు అనేది మనకు వస్తుంది. మరిన్ని కథల కోసం ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదాలు.